ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, వామచార దోషం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా నేత్రాలను చూస్తూ ఈ శనివారం రోజున ఏడుకొండల స్వామిని తాకు తల్లి. నీ బంధంలో ఖచ్చితంగా మంచి మార్పు వచ్చేలా చేస్తానమ్మా. నేను చెప్పబోయే ఈ శుభవార్త విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఈ శనివారం రోజున ఏడుకొండల స్వామిని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలను తెలుసుకుందాము. తల్లి, నా ఆశీస్సులతో పాటు ఆ ఏడుకొండల స్వామి ఎంకన్నబాబు తండ్రి ఆశీస్సులు కూడా నీకు తోడయ్యాయమ్మా. ఇకపై నీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకు నేను ఇంతలా చెబుతున్నానో నువ్వు ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. తల్లి, ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఎంతో బాధపడుతున్నావు కదా. నా కళ్ళల్లోకి చూస్తూ ఈరోజు ఆ ఏడుకొండల స్వామిని తాకావు కదా. ఆ ఏడుకొండల స్వామిని తాకే సమయంలో నీ మనసులో చిన్న అనుమానమైతే మొదలైందమ్మా. ఏమిటో చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. బాబా, ఎన్నో సందేశాలను వింటున్నాను. మీరు ఎన్నో ఎన్నో చెబుతూ ఉంటున్నారు. కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తున్నాను బాబా. మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప ఏమీ లేదు తండ్రి. నాకు పెద్దగా ఆశలు కోరికలు ఏమీ లేవు బాబా. కానీ నాది ఒకే ఒక్క కోరిక తండ్రి. అది ఏమిటి అంటే, నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి. నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి. నా పిల్లలు నేను చెప్పినట్టుగా వినాలి. నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యాన్ని అందించు బాబా.
చేసే పనిలో కొంచెం అదృష్టాన్ని ఇవ్వండి తండ్రి, మనశ్శాంతిని సంతోషాన్ని ఇవ్వండి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ ఆవేదనంతా కూడా నీ బాబా తండ్రి ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా అమ్మా? కొన్ని నీ కర్మానుసారంగా జరిగితే మరికొన్ని స్వయంగా తెచ్చుకున్నవి అవుతాయి తల్లి. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి లేకపోయినా సరే కర్మానుసారంగా అనుభవిస్తున్న కష్టాలే తల్లి ఇవన్నీ కూడా. కనుక కొంతకాలం నుంచి ఈ కష్టాలని అనుభవించావు. కానీ దేనికైనా సరే ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది కదా. అయితే తల్లి, ఆ కష్టాలకు ముగింపు చెప్పే సమయం అనేది ఆసన్నమైంది తల్లి. ఈ శుభవార్త ఈరోజు నీకు తెలియచేయాలి అని నీ బాబాని నీ వద్దకు వచ్చానమ్మా. అయినా కూడా ఈ క్షణంలో నీ మనసులో ఏదో ఒక మూల అనుమానం అనేది మెదులుతూ ఉంది తల్లి. బాబా, ఇదంతా కూడా నిజమేనా? నా జీవితంలో మంచి మార్పు వస్తుందా? భర్తలో మంచి మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా బాబా అని అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ బిడ్డలన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తను పెరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకు ఉన్న ఆశ ఏదైతే ఉందో అవన్నీ కూడా అతన్ని కష్టాలు పాలు చేశాయమ్మా. కేవలం ఒక మనిషి కష్టాలు పాలైతే కుటుంబం అంతా కూడా కష్టాలు పాలవుతుంది అని నీ భర్త తెలుసుకోలేకపోయాడమ్మా. కనుకనే ఇన్ని రోజులు కూడా మీరు కష్టాలు పడ్డారమ్మా. చూడు తల్లి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీని వలన లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని ఆలోచించి చేయాలి తల్లి. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది అదేనమ్మా. ఇప్పటికైనా సరే తన తప్పు తెలుసుకుంటాను తెలుసుకున్నాను అనే మాయలోనే ఉన్నాడమ్మా. అయితే నిజానికి వస్తే అతనిని పట్టి పీడిస్తున్న మాయ ఇంకా అతన్ని వదిలి తొలగిపోలేదమ్మా. కానీ నువ్వు చేయవలసింది ఒకటి ఉందమ్మా. అదేమిటి అంటే నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండటం. అతనిని పట్టి పీడిస్తున్న మాయని దూరం చేస్తాను. ఏదైతే అతనిని కమ్ముకుని మాయ పీడిస్తూ ఉందో ఆ మాయ దూరమైనప్పుడే సంతోషం అనేది నీ గుమ్మంలో అడుగు పెడుతుంది బిడ్డ. అదే కదా తల్లి నువ్వు కోరుకునేది. అయితే జాగ్రత్తగా వినమ్మా. అతను మారే సమయం అనేది ఆసన్నమైందమ్మా. అందుకనే ఈ సందేశం నీ కంటపడింది తల్లి. భగవంతుడు నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడో, ఎన్ని సుఖాలు రాశాడో ఎవరికీ కూడా తెలియదు తల్లి. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా జీవించాలనే అనుకుంటారు. ఎవరూ కూడా కోరి కష్టాలు తెచ్చుకోరు కదా తల్లి. అలాగని ఆనందాలు వచ్చినా కూడా కావాలని వాటిని దూరం చేసుకోరు. కాబట్టి నీ ఆనందం ఎలా మొదలవుతుంది అంటే కేవలం ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఉందమ్మా. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, బాబా ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అంటున్నారు, మరి అయితే ఇప్పుడు నేనేం చేయాలి బాబా అని నన్ను అడుగుతున్నావు కదా తల్లి.
చూడు తల్లి, నీకు శ్రద్ధ సబూరి అనేవి చాలా అవసరమమ్మా. ఇటువంటి కష్ట సమయంలోనే నీ మనసుని దృఢంగా ఉంచుకోవాలి. చేసే పనిని నువ్వు ఆలోచించి చేయాలమ్మా. ఒక పని చేసేటప్పుడు నీ కుటుంబం నష్టపడుతుందా లాభపడుతుందా అని ఆలోచించి చేయాలమ్మా. మార్పు రావటం కూడా నీ నుంచే ఉంటుందమ్మా. కాబట్టి అతనిలో మార్పు రావాలి అంటే అతనికి నచ్చినట్టుగా నువ్వు ఉండాలి తల్లి. అదేంటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను ఏ విధంగా శాంతంగా ఉండగలను? నాకు మాత్రం మనసుకి బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలని ఉంటుంది, కానీ అతను చేసే పనుల వలన నాకు కోపం వస్తుంది బాబా అని నువ్వు అడుగుతున్నావు కదమ్మా. దానికే తల్లి నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఓర్పు కావాలి బిడ్డ అని. ఎక్కువ రోజులు కూడా సమయం లేదమ్మా. ఒక్క 7 రోజులు నువ్వు సహనం ఓర్పు పఠించి చూడమ్మా. 7 రోజులు సహనంగా ఉంటే మంచి ఫలితం వస్తుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. జీవితంలో మార్పు అనేది ఏ క్షణంలో ఏ విధంగా వస్తుందో ఎవరికీ కూడా తెలియదు. కానీ ఒక 7 రోజుల తర్వాత నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెళ్ళిపోయి సుఖాలు అడుగుపెట్టే రోజు వస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఒక 7 రోజులు కనుక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ కూడా దూరమైనప్పుడు అవుతాయి అని నువ్వు తెలుసుకున్నప్పుడు ఈ ఒక్క 7 రోజులు నువ్వు జాగ్రత్తగా ఉండటం తెలుసుకోవాలి తల్లి. వీటన్నిటితో కన్నా నీకున్న సంతోషం ఏమిటి అంటే నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్లుగా వింటారు. వారు పనులు వారు చక్కగా చేసుకుంటారమ్మా. ఏది మంచో ఏది చెడో వారికి ఇప్పటికే అర్థమైపోయింది. మీ ముగ్గురు కలిసి ఒకే బాటలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ బాటలోకి తెచ్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదు తల్లి. ఏదైనా సరే నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. చూడు తల్లి, మార్పు అనేది మొదలైన తరువాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. చాలా సంతోషకరంగా ఉంటుంది. చూడు తల్లి, నువ్వు ఈ సమయంలో గుర్తుంచుకోవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి ఇంట్లోని వారి గురించి ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే అందరూ విన్నట్లుగానే విని తర్వాత నిన్ను చులకనగా చూసే అవకాశం ఉందమ్మా. ఏదైనా సరే నీ తండ్రినైనా నీ బాబా తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. అన్నీ కూడా నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకం ఉంచు తల్లి. నమ్మకమే నిన్ను నిలబెడుతుంది అని తెలుసుకో అమ్మా. నా బిడ్డ ఎవరిలోనూ కూడా నవ్వుల పాలు కాకూడదు. చూడు తల్లి, నువ్వంటే గిట్టని వారు నీ యొక్క మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు అంతగా మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీలో చెడును మాత్రమే వెతుకుతూ ఉంటారు. ఇకనైనా సరే ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు అని గమనించి నీ యొక్క విషయాలు వారితో పంచుకోవటానికి ప్రయత్నించమ్మా. అలా కాకుండా వారు నీతో చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో నువ్వు చెప్పకూడదు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు కూడా నీ మీద ఆధారపడి ఉన్నాయమ్మా. ఏది కూడా నా చేతుల్లో లేదు అని నువ్వు తప్పించుకోవద్దు తల్లి. ఎందుకంటే ప్రతిదీ నీ చేతుల్లోనే ఉంది. నీ చేతుల్లో ఉన్న దాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా సంతోషంగా మార్చుకుంటావో అనేది నీ యొక్క తెలివితేటల మీదే ఆధారపడి ఉందమ్మా. నువ్వు ఏమి చేసినా సరే నా యొక్క ఆశీర్వాదం అనేది పూర్తిగా నీపై ఉంటుందమ్మా. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటానమ్మా. సబూరితో ఉండమ్మా. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉండటం అనేది చాలా ముఖ్యమైనదమ్మా. అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని తెలుసుకో తల్లి. నీకంతా శుభమే జరుగుతుందమ్మా. 7 రోజులలో నీ కష్టాలన్నీ కూడా ముగిసిపోయి నీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయమ్మా. కాబట్టి ఇకనైనా సంతోషంగా ఉండు, ఆనందంగా రోజులు గడుపు, సంతోషంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. దేని గురించి ఆలోచించవద్దు, అంతా సంతోషంగా ఉంటుంది అనుకో తల్లి. ఆ ఆలోచన ఊహే నీకు అంతా సంతోషకరంగా మారుతుందమ్మా. నా ఆశీస్సులతో పాటు ఏడుకొండల స్వామి ఆశీస్సులు కూడా నీపై, నీ కుటుంబంపై, నీ బిడ్డలపై ఉంటాయి అని గుర్తుంచుకో తల్లి. కాబట్టి నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.